నేలమ్మ నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. సాగేటి వానకి తుల్లింత, ఇక సాలుకు సాలుకు నువ్వు బాలింత. గాలినే ఉయ్యాలగా, నేలనే చనుబాలుగా, పక్కల్ల రక్కల్ల రొక్కల్ల నువ్వు సక్కంగా మొలిసేవు మొక్కల్లా. పరువమొచ్చి సేను పొంగే, పైరగాలికి నీవు పొంగే. పంట బిడ్డను రైతు బండికెత్తినంక పగిలిపోతుందమ్మా నీకన్నా కడుపింకా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. తల్లి నువ్వు నవ్వితే మాగాని, ఎద తలుపు తీసావంటే సింగవేణి. తనువునే తవ్వి తీసిన, మనసునే డోలి చేసిన, పొట్ట తిప్పలకు బిడ్డలు నీ పొట్టలో పడుతున్న తిప్పలు ఏ రోజుకా రోజు తీరి, నూరేళ్ళ ఆయుష్ కోరి, కడుపులో పెరిగేటి కొడుకులకై నువ్వు తిరుగుతున్నావేమో సూర్యుని గుడి చుట్టూ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. తైలాలు పూసింది నైలు నది, నీకు తలస్నానమయ్యింది గంగా నది. గంధమే పూసిందహో హాయిగా హో ఎందుకో, కండాలలో రంగు రంగు పూలు, కండు కోయలలు నైతింగిళ్ళు, కొలువైన వా వెండి కొండ, నా జాలి గుండెల్లో నా జెండా. ఎన్ని ఉన్నా మనిషి కన్నీళ్ళు కష్టాలు కనులు చూడకుంటే కవ్వించిపోతాయి. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా.